అండి, welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా అమ్మకి ఇష్టం అని చెప్పేసి తీపి బొండాలు అయితే చేశాను కదండి. మా అమ్మ అయితే చాలా బాగా నచ్చిందనమాట. అసలు గాలి మామూలుగా తోలట్లేదు మా కళ్ళు అయితే మాత్రం, అసలు విపరీతంగా తోలుతుంది గాలి కూడా. ఇంకా ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మా అమ్మ వచ్చేసి నిన్న వీడియో తీస్తున్నాను కదండి, మా అమ్మకి ఇష్టం అని చెప్పేసి కర్రీ చేస్తున్నాను, మా అమ్మకి ఇష్టం అని చెప్పి తీపి బొండాలు చేస్తున్నాను అనేది వీడియో తీసాను కదా. మా అమ్మ అయితే తెగ నవ్వుకుంటుంది అబ్బా. ఇంకా అందుకని చెప్పేసి నాకైతే చాలా ఆనందం వేసింది. ఇంకా మా అమ్మ ఎప్పటి నుంచి అడుగుతుంటే ఫస్ట్ టైం అండి మా అమ్మ కోసం చేసేసాను అనమాట. ఏదో దాంట్లో హెల్ప్ చేస్తా ఉన్నాను. మా అమ్మకు కూడా ఈ మధ్య కొంచెం హెల్త్ బాగోట్లేదండి. మా పనికి ఎందుకమ్మా ఇంటికాడ ఉండవంటే, వెళ్ళకపోతే ఎట్లా అమ్మా, వెళ్ళాలా, అది కట్టాలా, ఇది కట్టాలా, అది కట్టాలని చూస్తా ఉంది. సరేలేమ్మా ఇంకొచ్చేలేక ఇంట్లో పని అయినా చేయాలని చెప్పేసి ఇంట్లో పని అయితే మా అమ్మ రాకముందే చేసేసుకుంటున్నాను. ఇంకా వాతావరణం అయితే మాకెళ్ళి ఇలా ఉందన్నమాట. ఇంకా మా మమ్మీ నేను నేను మొన్న చిన్నప్పటి నుంచి ఏవి అడిగినా కాదనుకుని కొనిపించేది. ఏదన్నా బంగారం చేయించుకున్నారండి మా అమ్మ అయితే నాకు పందానికి బంగారం చేయించింది, వాళ్ళ మీద ఎక్కువ చేయించింది. నాకు దేంట్లో తరుగు లేకుండా చేసింది మా అన్నయ్యకి కూడా. ఇంకా ఏంటంటే అసలు తిండి పెట్టేటోళ్ళు అయినా మా అమ్మకు మించిన వాళ్ళు లేరండి. మా అమ్మని అయితే తెగ చెప్పుకుంటారు. ఇటు నేను మా అమ్మ గురించి చెప్పుకుంటున్నానండి, గొప్పలు కాదు. మాకు వెళ్ళి అడిగితే ఇటే చదువుతారనమాట. మాకైతే చాలా సంతోషం వేసింది. మా నాన్న అయితే మా చిన్న వయసులోనే చనిపోయాడు. చనిపోయింది నాకు సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉంటే అప్పుడు చనిపోయారు. అప్పటి నుంచి మేము తినటానికైనా, అప్పుడు మా నాన్న చనిపోయినప్పుడు మాకు తినటానికి కూడా లేదంట. మా అమ్మ చెప్పేది, మా నాన్న జేబులో ఎంతో డబ్బులుంటే వాటితో మాకు టిఫిన్ తెచ్చి పెడతా ఉంటా, అంతా చేసుకుంటా, ఒక్కతే పని చేసుకుంటా, ఆ డబ్బులతో గ్యాస్ కొనుక్కొని వేరుబడి, అంటే మా అమ్మది మా అమ్మది మా బాబాయ్ది మా బాబాయ్ది అటు వేరుబడి మమ్మల్ని సాగి పెద్ద చేసింది. ఇంకా మా అమ్మ ఉన్న స్థానంలో ఎవరైనా ఉంటే ఏంది వీళ్ళు ఎవరు చూస్తారని చెప్పేసి నెట్టేసి ఇంకో పెళ్లి చేసుకునేవాళ్ళు మా అమ్మ. అలా కూడా కాకుండా నా పిల్లలు నాకు కావాలి, వాళ్ళని నేను పెంచుకోవాలి, ఇంకొకరు వద్దని నన్ను మా అన్నయ్య అయితే చాలా బాగా పెంచిందండి. మా అన్న ఏంటంటే చదువును వదిలేశాడు. ఇప్పుడు చదువును వదిలేసి ఇంక ఇప్పుడు సిమెంట్ పనికి వెళ్ళాడండి. ఇక సిమెంట్కి వెళ్ళి సిమెంట్ పనికి వెళ్తా పని చేస్తుంటే నాకు పని చేయలేను, చదువుకున్నా పోయేది అన్నాడు. చదువుకునే వయసులో చదువుకోవాలి, పని చేసే టైంలో పని చేయాలి. మా అన్నయ్య ఎప్పుడేమో వదిలేసాడు, నేను చదవ నేను చదువుకోను అది ఇది అది అది అని ఇంకా మేస్త్రి అయ్యాడు అనమాట. ఇంకా మా బాబాయిలకి వెళ్ళి పంపించి మేస్త్రి అయిపోయాడు సిమెంట్ పనికి. ఇంకా మా అమ్మ మొన్న అయితే ఇంక ఏడే వెళ్తారు. మా వదిన మా పెళ్ళికి ముందు చెప్పాలంటే మాకు ఒక్క గదేనండి ఉండేది. దాంట్లోనే మేము అంతా, అంటే మాకు అంతకుముందు యూట్యూబ్ ఛానల్ లేదు కదా పెళ్ళికి ముందు, నాకు కూడా చూపించడానికి కూడా, అందుకని చూపించలేదు. చిన్న గదిలో అంత అందరూ ఉండేవాళ్ళం, నేను మా అమ్మ మన వాన వచ్చినా వరద వచ్చినా. ఇంకా నేనేమో హాస్టల్కి వెళ్తే ఇంకా అన్నయ్య హైదరాబాద్ వెళ్తాడు, ఇంకా అమ్మ ఒక్కతే కదండి. అందుకని చెప్పేసి అప్పుడు ఇల్లు కట్టుకోవాలి, అన్నీ వడ్డీకి ఇచ్చింది మా అమ్మ అయితే డబ్బులన్నీ ఈ విధంగా వడ్డీకి అయితే ఇచ్చింది. ఇంకా అది కాక మా నాన్న బంగారం నాకు చేపించిన బంగారం ఇంకా ఎంత చేపించి ఇంట్లోనే ఉందండి.
ఇంకా ఆ బంగారాన్ని అంతే దాచిపెట్టి నాకు బొట్లు, మాటీలు, హాఫ్ మాటీలు అంతా అసలు ఎంత బంగారం చేపించిందంటే నాకు చేపించిందండి ఆడపిల్ల ఒక్కదాన్ని అని చెప్పేసి మా అమ్మ అయితే ఒక్క పని కూడా చేయనిచ్చేది కదా. సపోజ్ చెప్పాలంటే నేను తిన్న పొలాలు కూడా మూడు మూడు ఎత్తులు తింటే మూడు ఎత్తుల పొలాలు అంతే పెడతాను. ఇంటికాడ ఉంటే మా అమ్మాయి కడిగిద్ది, ఒకవేళ పోతే నేనే కడుగుతాను. నేను నచ్చ నేను చేసే పని నచ్చక మళ్ళీ మా అమ్మాయి దోముకుంది. ఆ విధంగా చేసిందండి మా అమ్మ అయితే. ఇంకా అయితే మాత్రం కష్టం అనేది తెలియకుండా మా ముగ్గు నన్ను మా అన్నయ్యని పెంచిందనమాట. ఇంకా ఏం పని చేయలేరులే, ఇంకా నా కష్టం పిల్లలు పడగోదురు అన్నట్టుగా చేసిందండి. అసలు ఒక్క పని చేయనిచ్చేది కాదు, ఒక బరువు పట్టనేది. ఏదైనా బరువు ఇప్పుడు పడదామన్నా కానీ నేను అమ్మాయి పట్టలేదు నేను పడతానని వచ్చింది మా అమ్మ అయితే. మా నాన్న లేకపోయినా అట్ట పెంచింది అనమాట. ఇప్పుడు మా అన్నయ్య మా నాన్న ఉన్నప్పుడైతే నన్ను బాగా చూసుకునేవాడు అనమాట. అంటే మా నాన్నకి నేను ఇష్టం, మా నాన్న అసలు పట్టించుకోడు మా నాన్న అయితే. మా అమ్మ చెప్పేది, నేను మీ నాన్న ఎట్ట చూసుకుంటాడు అట్ట చూసుకుంటాడు ఇది. నాకు కొంచెం ఊహ ఉందండి, మరీ అంత తెలియదులే, తెలుసు తెలిసి తెలిసినట్టు తెలిసి తెలియనట్టుగా తెలుసు. ఇంతోటి చూడాల అంటే మళ్ళీ మా నా చిన్న వయసులో చూసినప్పటికి ఇప్పుడు చూస్తే ఇంకా రూపమే గుర్తుపట్టలేకపోతున్నాను. ఎప్పుడప్పుడు ఏడు అంటే ఇప్పుడు నాకు పంతొమ్మిది సంవత్సరాలు కూడా వచ్చినాయి, గుర్తుపట్టలేకపోతున్నాను. నా ఫేస్ ఎలా ఉండిద్ది ఎలా ఉండిద్ది ఇమాజిన్ చేసుకోలే, ఇమా ఇమాజిన్ అవుతుంది కానీ అంటే కళ్ళకు కట్టినట్టుగా కనిపించట్లేదు అనమాట. మా నాన్నది అయితే మాత్రం ఉంటే బాగుండేది, ఇంకెట్లా ఉండేవాళ్ళం మా నాన్న ఉంటే ఎగ్జైట్గా ఉంది, ఇంక మా నాన్న ఉంటే ఎట్లా ఉండేవాళ్ళము, ఏడుండేవాళ్ళం, ఎట్లా చేసేవాడు అని. ఇంకా సంథింగ్ ఏం చేస్తామండి, దేవుడు రాతలా రాస్తాడు మని. ఇంకా ఆయన రాసిన రాతకి కట్టుబడి ఉండాలా, తప్పదు. కష్టము ఆరమో భారమో ఏదో ఒకటి అలా చేసేసుకోవాలి, ఇంకేం చేస్తాం. ఇంకా ఇంకా మా నాన్న లేకుండానే మా అమ్మ మా ఇద్దరిని సాక్కుంటూ ఎన్నో కష్టాలు పడి తిండికి లేకపోయినా కానీ ఈ స్థాయికి తీసుకొచ్చింది. మా అమ్మ నా పెళ్ళి బాగానే చేసిందండి. మామూలుగా మా కలి చెప్పాను కదా అదేంది దున్న మాంసం అని, వాటిని కోసి నాకైతే బాగా చేసింది పెళ్ళి. నా పప్పన్నాలకైనా దేనికైనా కానీ మా అమ్మ బాగా చేసిందండి. నా కాపురానికి కూడా కింటా పండగలు తెచ్చింది అనమాట. పదేళ్ళు అసలు అది తిని మిగిలి కూడా పారేసామన్ని పండగలు తెచ్చింది. మా అన్నయ్య పెళ్ళి కంటే కింటా మోసం రెండు కింటాలు బియ్యం అంటే వెయ్యి మందికి పెట్టిందండి భోజనం. అయ్యే మాకు లక్ష రూపాయలు అప్పోయింది మా అమ్మకి సరుకులు కాడే. ఇప్పుడు నెలకింత ఎంత అని కడతా ఉంది. ఎందుకు అంత బో అంటే మనుషుని అది ఎవరు చూస్తారు, మనం పెట్టిన బోన్ గొప్పలు చెప్పుకుంటారు అని. ఎందో సామెత ఉంది, మాదిగోడు ఆసాం లేదన్నారని మాదిగోళ్ళు చెవు కోసుకుంటారు అన్నట్టు ఆ విధంగా ఉంది మా అమ్మ చేసిన పని. ఎందుకులేమా నీకున్నంతలో నాకు ఐదు వందల మందికి ఆరు వందల మందికి పెట్టుకోవచ్చు కదా అంటే అట్ట కాదమ్మా, కా మనం అంటే కొంతమంది చేయలేకపోతారు, మనం చేస్తే నలుగురు చెప్పుకోవాలన్నట్టుగా మా అమ్మ ఆ విధంగా చేసి వెయ్యి మందికి పెట్టిందండి భోజనం. వెయ్యి మంది ఏంది, రెండు గుండెలు మూడు గుండెలు వండి నాన్న ఆయాలు చాలా వేస్ట్గా మిగిలిపోయింది అనమాట. అందరికీ అరలకు పెట్టి పంపించినా కానీ ఒక డేషాను మూడు రెండు మూడు డేష రెండు డేషాలు అన్నం కూడా మిగిలింది. ఆ విధంగా చేసింది మా అమ్మ. ఓకే, ఇంకా అయినా కానీ ఏ లోటు లేకుండా చేసిందండి. కొంతమంది అనుకోవచ్చు, మా అమ్మని చెప్పుకోవచ్చు చాలా విషయంలో గ్రేట్. ఇంకా అది దాన్ని చాలా డబ్బులే దాచిపెట్టి మా అన్నయ్యకి సూటు కొంది, అలానే పొలం అది కొంచెం పొలం ఉంది, ఇంక అన్నీ ఉన్నాయి. మా అన్నయ్య కూడా ఇంక ఈ ఇల్లు ఇంకా ముప్పై మూడు అంటే ఎప్పుడు కట్ట పంచుకుంటారు. మా కొత్త సోటు అయితే ఆడ ఉందనమాట. మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. నాలుగు సెంట్లు అయితే కొందండి, నా పెళ్ళికి ముందే కొంది. ఇంకా నా బంగారం కూడా ఒకరోజు ఫుల్ బ్లాగ్ చేస్తాను. అందరూ ఈ కమ్మలు తీసేయమంటున్నారు, వీటికి బుట్టలు ఉన్నాయండి. ఈ వేలానికి వచ్చినాయని మా అమ్మ వాళ్ళు నాకే ఇచ్చారు. డబ్బులు కట్టి డబ్బులు కట్టి తెచ్చాము, మళ్ళీ బ్యాంకులోనే పెట్టేసాము. బుట్టలు బాగుండే పెద్ద బుట్టలు, అలానే మాటీలు. అంతకుముందు వీడియో తమ్లైన్లో కూడా చూస్తుంటారు మీరు. ఇంకా తీసి ఇంకా ఏదన్నా పొలం పెట్టుబడికి ఏదన్నా డబ్బులు లేనప్పుడు మనకాడ చేతిలో ఉంటే బాగలేనప్పుడు ఒక చేతిలో ఉన్నప్పుడు ఏ యూజ్ అవుతాయి, ఏదన్నా పెట్టొచ్చులే అని చెప్పేసి అంత అన్న అంటే ఆలోచనతో ఉంచుకున్నాము. చిన్న కమ్మలు ఉన్నాయి బ్యాంకులో ఉన్నాయి, అవి పెట్టి తీసుకుందామన్నా చిన్న కమ్మలు దేనికి వస్తాయి అందుకని చెప్పేసి ఇవే ఉంచుకున్నాను. మీలో ఎంతోమంది కష్టాలు పడి ఉంటారు, కొంతమంది అమ్మలు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది నాన్న నాన్నలు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫ్యామిలీ లేని వాళ్ళు ఉంటారు. ఇంకేం చేస్తాం, దేవుడు మన రాతను అలా రాసాడు, ఇంకా రాతతోనే పోవటమేనండి. ఇంకా మన ఫ్యామిలీలో ఒక మనిషి లేకపోయినా మనకి ఎంతో బాధగా ఉండుద్ది, మామూలు బాధగా ఉండదు. నాకు ఒక్కోసారి అనిపించింది మా నాన్న ఉంటే బాగుండు, ఉంటే ఆడుండేవాళ్ళం అనుకుంటా. నేను మా అమ్మ అనుకుంటా ఉంటే ఆడుండేవాళ్ళము. నేను బావతో కూడా అంట, బావ మా నాన్న అసలు నేను చేసుకునేదాన్ని, నువ్వు ఆడుంటావు నేను ఆడుంటాను అని అంట. ఏం చేస్తాం, కొన్ని అనుకున్నా ఊహించుకున్నా రావు, ఇంకా అలా ఊహించుకుంటా పోవటం, ఏం చేసేది ఏం లేదు. మా నాన్నది జనవరి టెన్ అనమాట. నా పర్ణ నాకు బాగా గుర్తండి, సండే రోజు చనిపోయాడు. అంటే నాకు మెమొరీ గుర్తు ఇంకా అలా ఉండి గుర్తుండిపోద్ది ఏదైనా కానీ. స్వీట్ మెమొరీ ఏమో కానీ మన విషయంలో జరిగిన బ్యాడ్ మెమొరీ అయితే మాత్రం ఖచ్చితంగా గుర్తుండిద్ది. మా విషయంలో జరిగింది అయితే అదే. దాని తర్వాత మా తాత ఇంకా ఎంత కష్టాలు పడి ఇంకెట్టా వచ్చేసాం మేమైతే. ఇంక ఉన్నది మాకు మా అన్నయ్య ఒక్కడేనండి, మా అన్నయ్య మా అమ్మాయి అనమాట. ఇంక వాళ్ళిద్దరిని అయితే జాగ్రత్త చూసుకోవాలి, ఏ కష్టం రాకుండా. నాకైతే కష్టం అనేది రానిది, మా అమ్మకి కష్టం రానికుండా చూసుకోవాలండి, నేనైనా మా అన్నయ్య అయినా కానీ. మా అమ్మకి ఈ మధ్య కూడా కొంచెం బాగోట్లేదు, కాళ్ళు తిమ్మెర్లు అంటా ఉంది. ఇంకా దేనివల్ల అంటే బ్లడ్ లేకపోవటం కదండి. బ్లడ్ పట్టడానికి మా అమ్మ అయితే బీట్రూట్ తాగిద్ది, బీట్రూట్ పాలే అనమాట. ఇంకా ఏమన్నా ఆహారం ఉంటే థైరాయిడ్ అంటే నెత్తురు పీల్చే థైరాయిడ్ అనమాట, అది ఏ విధంగా తగ్గిద్దో దానికి తెలిసిన టిప్స్ కానీ, మీకు ఏదన్నా ఈ వెజిటేబుల్స్ తినాలి, ఈ తినాలి, ఈ తినాలి అని తెలుసుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మా అమ్మకి కూడా చెప్తాను. నాకైతే తెలీదు, మా అమ్మ డాక్టర్ అడగదు మొహమాటం అదేనండి. ఇంకా మా కోళ్ళు ఏందో ఎడబెట్టాం, అటు తెగ అరుస్తూ ఉన్నాయి, కుక్కలు ఏమన్నా వచ్చినాయో వెళ్ళాలా.
ఇంకేముందండి, ఇంకా మా అమ్మోళ్ళు వచ్చిన తర్వాత అయితే అన్నానికి వచ్చిన తర్వాత చూపిస్తాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please and like please like and subscribe చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం, సరేనా? బాయ్ అండి. మరి మరెన్నో కొత్త కొత్త వీడియోలు అయితే వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.